నక్కపల్లి మండలం రాజియ్యపేట గ్రామంలోని మత్స్యకారులను మోసం చేసిన తన పబ్బం గడుపుకుని మాకు ద్రోహం చేశాడని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదంత్పై నిప్పులు కురిపించారు మత్స్యకారులు. ఈ రోజు మాకు న్యాయం జరగాలని గ్రామంలోని చేపల గంపలతోటి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ హెటెరో పరిశ్రమ నుండి వెలువడుతున్నటువంటి రసాయనిక వ్యర్థ జలాలను సముద్రంలోకి పంపించేందుకు నిర్మిస్తున్న పైప్ లైన్లను మత్స్యకారులు అడ్డుకుని ఆపించారు. తిరిగి దానిని నిర్మాణం జరగకుండా మత్స్యకారులు అందరూ కూడా ఏడు వందల రోజులు మహాశాంతియుత ధర్నా చేశారు. ధర్నాకు రాజకీయ నాయకులు, పెద్దలు కూడా మద్దతు తెలిపారు. కానీ జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మా ధర్నాకు పూర్తి మద్దతు ఇచ్చి హెటెరో యాజమాన్యంతో మాట్లాడి మీకు న్యాయం చేస్తారని, మీ డిమాండ్లకు హెటెరో యాజమాన్యం ఒప్పుకోకపోయినా ఒప్పుకొని హామీ ఇచ్చి నెరవేర్చకపోయినా నేను మీతో మీ డిమాండ్లను నెరవేర్చే వరకు ఆమరణ నిరాహార దీక్షకు నేను కూడా చేస్తానని మాట ఇచ్చారు. ఇక శివదత్ మాట మీద నమ్మకంతో ఆ ధర్నాను విరమించుకున్నామని, కానీ విరమించుకుని ఐదు నెలలు దాటినప్పటికీ హెటెరో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని శివదత్తును అనేక సార్లు అడిగినా మాట మారుస్తున్నారు తప్ప మాకు న్యాయం చేయలేదు అంటూ మత్స్యకారులు శివదత్తుపై మండిపడ్డారు.
మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. కంపెనీ వారి మొండి వైఖరి నిరసించాలి. జనసేన పార్టీ శివదత్త గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసింది మా హామీలు నెరవేర్చాలి. జనసేన పార్టీ శివదత్త గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసాడు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామ దగ్గరలో ఉన్న హెటెరో కంపెనీ మీద మహాశాంతియుత ధర్నా చేపట్టి ఏడు వందల రోజులు కొనసాగించిన తర్వాత జనసేన పార్టీ నుంచి శివదత్త గారు వచ్చి టెంట తీసేయడం జరిగింది. ఏమని, హెటెరో కంపెనీ నుంచి ప్రజలందరికీ సంపూర్ణమైన న్యాయం చేస్తాను, ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజ్ ఇప్పిస్తానని శివదత్త గారు చెప్పడం జరిగింది. జనసేన పార్టీ కార్యదర్శి శివదత్త గారు ఆ మాదిరిగానే మేము టెంట్ ఎత్తడం జరిగింది. కానీ ఈ రోజుకి ఈ రోజుకి ఐదు నెలలు కాబోతుంది, కానీ ఇప్పుడు కూడా ఎవరికి కూడా న్యాయం చేయలేదు. దయచేసి శివదత్త గారు ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ ఇప్పించాలా, ఇప్పించకపోతే బాగోదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఈ గ్రామంలో ఉన్నటువంటి ధర్నాకు కూలి చేసుకున్న అమ్మ, ముసలమ్మ, మురగమ్మ ప్రతి అమ్మ కూడా ఐదు వందల రూపాయలు ఈ ధర్నాకు ఖర్చు పెట్టడానికి ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా న్యాయం జరగకుండా శివదత్త గారు ఈ పని చేశాడు. కానీ మేము అనుకోవచ్చు శివదత్త గారు చెప్పిన మాట మేము ఎందుకు చేశారని. కానీ మాకు వంద రోజులకు ఒకసారి, రెండు వందలకు ఒకసారి, మూడు వందలకు వచ్చి ఒకసారి ధర్నా దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టినప్పుడల్లా మాకు వచ్చి శివదత్త గారు మాకు మద్దతు పెరిగేవారు. దానివల్ల మేము శివదత్త గారిని గుట్టిగా నమ్మాం. నమ్మినందుకు ఇవాళ మమ్మల్ని మోసం చేశాడు. ఈ శివదత్త గారు కంపెనీ వాళ్ళతో మాట్లాడి వెంటనే ప్రజలందరికీ ప్యాకేజ్ ఇప్పించకపోతే ఊరి ఊర్లో రానివనిసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మీడియా మిత్రులు కానీ పెద్దగా నాకు అనుమనేని ఎత్తును, మీరు ఏమైనా తప్పులు ముప్పు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి.
హెటిరో బ్యాటరీ నుంచి ఏడు వందల రోజులు ధర్నా జరుగుతుందండి. గతం నుంచి ఒక వైఎస్ వైఎస్ఆర్టీపీ టీ దాని నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, సిపిఎం నుంచి కానీ వీళ్ళందరూ మా గ్రామ పెద్దలకు కానీ, మా ఏటకోళ్ళకి, మా మెరకలంట చదువుకున్న కుర్రోళ్ళకి అందరికీ బోరేసి ఇచ్చుకుంటూ వచ్చారండి. ఇప్పుడు వరకును ఫైనల్లోనే వీళ్ళందరూ ఎక్కడోళ్ళు సైడ్ అయిపోయారు. శివదత్ గారు వచ్చారు. నేనున్నాననేసి ప్రతి మీటింగానికి హాజరవి వంద రోజులకు ఒకసారి, యాభై రోజులకు ఒకసారి అలాగ వస్తానుండగా నేను మీ ఆటకోళ్ళ కల్లా, మీ మెచ్చికారుల కల్లా పూర్తి భరోసా నేను తీసుకొస్తాను, మీరేం భయపడక్కరొద్దు, మీ ప్యాకేజీ కానీ, ఈ జాబులు కానీ, ఈ గ్రామానికి మేలు చేసి ఒత్తులు కానీ ఇవన్నీ నానా ఇప్పిస్తాను అనేసి అనడం కానీ జరిగింది. తర్వాత కొన్ని రోజులు పోయాక బీచ్ని పెద్ద మీటింగు మా ప్రజలల్లో మా మెచ్చికారులలో పెట్టారు. పెడితే ఆ మీటింగులో హాజరయ్యాడైనా, బాబు నువ్వు ఇస్తానని హామీలు ఏమి ఇక్కడ మాకు అవలేదు, నువ్వు చూస్తే ఏడు వందల రోజులు చేసిన ధర్నాని నువ్వు ఆ గోడను పగల కొట్టేసావు, నేను ఇప్పిస్తాననేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు నూట డెబ్బై ఐదు రోజులు అయిపోతుంది, నూట యాభై రోజులు అయిపోయి మేము అడిగినా అవి నెక్క చేయలేదు. లక్ష రూపాయలు ప్యాకేజీ ఇప్పిస్తాననేసి ప్రతి గ్రామ ప్రజలకి, ప్రతి నేను మెడిసికి ఇప్పిస్తాననేసి భరోసా ఇచ్చాడు. ఈ గ్రామం నుంచి ప్రతి పేద పేద జాతి మెడిసి కూడా ఐదేసి వందల రూపాయలు చెప్పాన్ని, అలాగే ముప్పై లక్షల రూపాయలు ఈ ధర్నా కోసం ఖర్చు పెట్టడం జరిగింది. ఆ శివదత్తి వరకు తెలుసు ఈ విషయాలన్నీ. మరి తెలిసిన ఆయన ఏమంటగాన మరి ఏం జరిగిందో హెటిరో కంపెనీ ఆయనకి మా ప్రజలకి ఏది మేలు చేయలేదు, తొందరగా మీ మీడియా మీ మీడియాలో మాకు సహకరించి ఈ గ్రామ ప్రజలకల్లా పూర్తి భరోసా చేసి ఆ ప్యాకేజీ ఇప్పిస్తారనేసి శివదత్తి ద్వారాగా, హెటిరో కంపెనీ ద్వారాగా మాకు మేలు చేస్తారనేసి ఈ అనేక రోగాల్లో మెసిలిపోతున్నాం మేము. మాకు ఎంత తొందరగా మేలు చేస్తే ఆ ఫ్యామిలీకి కానీ, ఆ నేనంటూ పిల్లలకి కానీ, వీళ్ళకందరికీ ఓ హాస్పిటల్ పరంగా ఏదో రకంగా వాళ్ళకి ఉపయోగపడతాయి అనేసి ఈ లక్ష రూపాయలు ఇప్పిస్తానన్నాడు. కాబట్టి శివదత్త గారు ఇప్పించమని ఇప్పించి బాధ్యత ఉన్నది కాబట్టి ఆయన ఎంత తొందరగా ఇప్పిస్తే మా గ్రామ ప్రజలల్లో మళ్ళీ ఆయనకే మంచి గౌరవం, మంచి మర్యాద తెస్తామనేసి. మరి ఇప్పించపోతే ఇప్పుడైతే ఎలాగైతే మీడియా మీద ఎలాగైతే వెళ్ళామో ఇది మా రాజీపేట గ్రామం వరకే, రేపు రాయే రాబోయే రోజుల్లోనే నక్కపల్లి మండలం వరకేటి, Visakha collector office, Anakapalli collector office కాబట్టి ప్రతిదానికి మేము వెళ్ళడం జరుగుతుంది ఆయన కోసం. అది తొందరలోనే మాకు ఎంత తొందరగా మా ప్యాకేజీ ఇప్పించేస్తే మేమంతా ఆయన గౌరవం ఆ మర్యాద ఇస్తామనేసి ఈ సభ మూలంగా మరి మరి కోరుకుంటున్నాను.
ఇన్ని రోజుల్లో శివదత్ గారు ఇన్ని రోజుల్లో శివదత్ గారిని ఈ విషయం గురించి ప్రశ్నించారా లేదా?
ప్రశ్నించాం సార్. ప్రశ్నించడం అంటే ఏడు వందల రోజుల నుంచి ఆయన వస్తానంటున్నాడు, మాతో పాటు కలిసి భోజనం చేసాడు, మాతో పాటు టీ తాగాడు, మాతో పాటు వాటర్ ప్యాకెట్లు తాగాడు. అయినా కూడా ఏదో ఆయన తోచింది అయ్యో పోయో మాకు సాయం చేయడం కానీ ఇవి కూడా జరిగాయి. అయితే నమ్మేసాము. మా వేటకోళ్ళ వల్ల మీకు తెలుసు కదా, గుడ్డుగా నమ్మేస్తాము, ఎవరన్నా ఎడతానంటే ఆశ, కొడతానంటే భయము, అందులోనే మా కట్టా జీవితం అది మీకు తెలుసు. సొంతరానికి ఎలాగెళ్ళి కష్టపడుకుంటామో ఇవన్నీ దాని మీద ఏమంటే కానీ ఆ శివశక్తి గారు మాకు ఏం న్యాయం చేయాలనేసి మేము కోరుకోడు.
రాజీపేట గ్రామం, నా పేరు సోమేశ్వరరావు. అలాగే ఈ మామూలు హెటిరో కంపెనీ మీద ఏడు వందల రోజులు కొనసాగించిన ధర్నా ఈ శివ శివదత్త గారు ఈ మాకు అందరి అందుబాటులో ఉండి అన్ని విధాలా మాకు హెల్ప్ చేస్తూ ఉండి చేసిన యెడల ఈ కొనసాగి ఏడు వందల రోజులు కొనసాగించిన ధర్నాని మొదట్లో వాళ్ళ మధ్యలో మాకు మధ్యనకు దూరి దూరేసి ఈ శివదత్త గారు మీకు తగిన న్యాయం జరిపింతాననేసి అతను మాట్లాడడం జరిగింది. ఆ మాట మాకు నమ్మడం జరిగింది. ఆ నమ్మ ఆ నమ్మకం మీద మేము ఆ నమ్మకం మీద మేము బాగా ఆ రోజు ఇస్తారా ఈ రోజు ఇస్తారా ప్యాకేజీల కోసం మీకు నేను ఇప్పిస్తాను అని ఆ ఏడు వందల రోజు చేసిన ధర్నాలోకి వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మేము గుడ్డిగా నమ్మడం జరిగింది. అయినా ఇప్పటికీ ప్యాకేజీలు ఇస్తూ ఇప్పిస్తానన్న మాట వాదన వాదంగా వాదనాడుతున్నట్టు తప్పగానే కంపెనీ హెటిరో కంపెనీ మీద ప్యాకేజీలు ఇప్పుడు ఇంతవరకు చెల్లించలేదు. అందుకోసం ఏంటంటే ఈ కంపెనీ మీద ఇన్ని రోజులు చేసిన ధర్నానే ఈ ప్రజలకందరికీ ఎప్పుడు దర్శనమే ప్యాకేజీ ఒప్పించాలనేసి మేము కోరుకుంటున్నాం. ఈ పదిహేను రోజుల్లోనే ఇచ్చిన ధర్నానే ఇస్తానన్న ప్యాకేజీ ఇప్పటికి వారి నూట డెబ్బై రోజులు కావస్తుంది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా వైద్యాలు ఇంకా వైద్యాలు వేసి వస్తా ఉన్నాడు. అయినా రెండు మూడు నాలుగు సార్లు వెళ్ళాం కంపెనీ వరకు. కంపెనీ వరకు వెళ్ళా ఈ టై ఆగండి ఆగండి అన్న మాట వస్తుంది కానీ తప్ప కానీ ఇస్తానన్న మాట రావట్లేదు. ఇస్తాను ఇస్తానంటున్నాడు, కాకపోతే ఇస్తాను ఒప్పించకంటున్నాడు. కానీ దాన్ని బాధాకరంగా దాని దాని మీద ఆ శివ శివదత్తం బాధాకరంగా ఇవాళ మాకు మనిషి కలిగి ఈ ప్రజలందరి ఒక మీటింగ్ పెట్టి ఆ ఏర్పాటు జరిగిన కార్యక్రమం ఇది. నమస్తే. అడిగాము, అడిగితే సరిదులు పెట్టుకుని వస్తున్నాడు. అంటే ఈవేళ నాలుగు రోజులు పోనండి, ఐదు రోజులు పోనండి, ఇలా గడువు తీసుకుని వస్తున్నాడు. అలాగే అలాగే ఆగుతున్నాం. అలాగే రెండు సార్లు సొంతపడికి వచ్చి మీటింగ్ కూడా చెప్పారు. మీకే మీకు మీ మధ్యలో నేను ఉన్నాను, కంపల్సరీ ఇస్తున్నాను, ఇప్పిస్తాను, కంపెనీ యజమాని యజమానితో మాట్లాడి అని చెప్పడం కూడా జరిగింది. మా ప్రజలు నెమ్మది కూడా అయినా నమ్ము నెమ్మది కూడా అయినా ఇంతవరకు ఇప్పటికీ మాట ఇస్తున్నాడు కానీ కానీ ఆ మాట చెల్లించలేదు. అందుకే ఈరోజు ఈ భారీ భారీ మీడియాని తీసుకొచ్చి మాట్లాడే కార్యక్రమం జరిగిందనమాట. ఇది మా చెప్పవలసింది, మత్స్యకారులు చెప్పవలసింది. మత్స్యకారులు కంపల్సరీగా ఆ ప్యాకేజీ ఇచ్చిన వరకే మాకు ఇలాగ ఇక మామూలు మీడియాకి మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం.